హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖు. సో టైం వచ్చేసి అరౌండ్ నాలుగు గంటలు అవుతుంది ఈవినింగ్. నాకు ఈరోజు six seater dining table order పెట్టాను, అది డెలివరీ వచ్చింది. దానికి సంబంధించి ఒక త్రీ బాక్సెస్ ఇచ్చారు. దాంతోపాటుగా నాకు ఒక టేబుల్ ఇచ్చారు, టేబుల్కి మనం వాడుకునే ఒక బెంచ్ ఇచ్చారు. సో దీన్ని అన్బాక్సింగ్ ఇప్పుడే దీన్ని అన్బాక్సింగ్ చేసి దీని యొక్క ఇనిషియల్ రివ్యూ అనేది నేను పోస్ట్ చేస్తాను ఈరోజు. I think ఈ త్రీ నాకు తెలిసినంత వరకు చైర్స్ ఉంటాయి. సో ఫస్ట్ దీన్ని ఒక దాన్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఎలా వచ్చాయో దానికి సేఫ్టీ పర్పస్ దీన్ని తీయడానికి ట్రై చేస్తున్నాను. మరి సరిగ్గా రాకపోతే బ్యాక్ పంపించేద్దాం అన్నట్టు కట్ చేసేద్దాం. సో దీన్ని ఎందుకైనా మంచిది, మీరు కూడా దీనికి సెల్ఫ్ సెల్ఫ్ ఇన్స్టలేషన్ ఉన్నది. సో చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే చేసుకోండి. మీరు ఎంత ఆర్డర్ పెట్టుకుంటే furniture item first of all check చేసుకుని ఆర్డర్ పెట్టుకోవాలి. వేటికి డెలివరీ, వేటికి ఇన్స్టలేషన్ ఉంది, వేటికి ఇన్స్టలేషన్ లేదు ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఇలా పెట్టాను, బాక్స్లో ఈ విధంగా ఉంది. సో బయటకు తీస్తున్నాను దీన్ని ఒక్కొక్క చైన్. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు, ఎక్కడ ఏం మిస్టేక్ లేకోకుండా. సో ఒక్కొక్క దాన్ని బయట మన బాక్స్లో నుంచి తీయగానే ఈ విధంగా ప్యాకింగ్ చేసి పెట్టారు. చాలా బాగా ప్యాకింగ్ చేశారు. ఇది మనకు వచ్చేసి షింషి వుడ్ అనమాట.
ఇది వచ్చేసి మనకు షీసమ్ వుడ్ చెక్కతో వస్తుందండి.
షింషి వుడ్
సో బాగానే ఉంది.
చూడడానికి అయితే చాలా బాగా క్లీన్గా ప్యాకింగ్ అయితే చేశారు. దీన్ని ఒకసారి మనం అన్నీ తీసేసి ఒకసారి ఏ విధంగా ఉంది అనేది I think దానికి నేను ఇన్స్టలేషన్ అనేది ఇవ్వలేదు, ఇన్స్టలేషన్ అనేది ఆల్రెడీ చేసే పంపించారు. చైర్ అనేది ఈ విధంగా ఉంది, చైర్ అనేది ఈ విధంగా ఉంది. చూడడానికి అయితే చాలా బాగానే ఉంది. బట్ పెయింటింగ్ అనేది ఇది పాలిష్ అనేది అంత క్లీన్గా ఉన్నట్టు లేదు. బట్ చూడ చూడడానికి అయితే చాలా బాగానే ఉంది. పాలిష్ అనేది అన్ని సైడ్లు సరిగా ఉన్నట్టు అనిపించట్లేదు.
ఇక్కడ మీరు చూసారంటే పాలిష్ అనేది కొంచెం తక్కువగా ఉంది. సో పర్లే, చైర్ అయితే చూడడానికి చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడా. సో ఇప్పుడు ఒకసారి కూర్చొని ట్రై చేద్దాం దీనిపైన. ఇవి రెండు ఓపెన్ చేసిన ఇవి రెండు. సో చూడడానికి అయితే చాలా ప్రీమియంగా ఉన్నాయండి క్వాలిటీ వైజ్ అయితే. నేను మీరు పర్చేస్ చేయాలంటే దీని యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటి నుంచి మీరు అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోండి. టోటల్ అంతా అన్బాక్సింగ్ చేసిన తర్వాత చూపిస్తాను ఒక ఫైవ్ మినిట్స్. ఇది టేబుల్ అండి, చాలా వెయిట్ ఉంది. ఈ టేబుల్ చాలా వెయిట్ ఉంది. సో చేద్దాం. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు, ప్యాకింగ్ ఎటువంటి ప్రాబ్లం లేదు. బాక్స్లో ఈ విధంగా ప్యాకింగ్ వచ్చింది. సో ప్యాకింగ్ అయితే చాలా సేఫ్టీగానే ఉంది. బట్ చాలామంది దీనిపైన మధ్యలో పెట్టారు, బట్ చాలా సేఫ్టీగానే ఉంది బాక్స్ అయితే. బయటకు తీసుకున్నాను. యా ఫ్రెండ్స్, బాక్స్లో నుంచి బయటకు తీసిన తర్వాత ఇది ఇలా ఉంది. ప్యాకింగ్ అయితే మాత్రం చాలా బాగానే ఉంది. సో ఇది వన్స్ ఫిట్టింగ్ చేసిన తర్వాత సార్ చూపిస్తాను దీన్ని. హలో ఫ్రెండ్స్, దీనికి ప్రతి ఒక్కటి దీంట్లో ఇచ్చేసారు ప్యాకింగ్లోనే. ప్రతి ఒక్క బోల్టా కూడా ఇచ్చారు. ఇక్కడ బోల్టా వేసుకోవడానికి ఇలా ఇచ్చారు. ప్లస్ అక్కడ చూస్తే మనకు అక్కడ ఒక హోల్ ఇచ్చి బోల్టా తిప్పుకోవడానికి కూడా స్క్రూ ఇచ్చారు, స్క్రూ టైప్ ఇచ్చారు. సో మనం ఈజీగా మనంత మనమే సెల్ఫ్గా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు, పెద్ద కష్టం కదా. ప్రతి ఒక్కటి టాలెంట్కి కూడా కిట్లోనే ప్రొవైడ్ చేశారు. సో మనం ఈజీగా దీన్ని ఇన్స్టలేషన్ అనేది చేసుకోవచ్చు. చూడడానికైతే దీన్ని కాళ్ళు కూడా చాలా క్వాలిటీగా చాలా బాగానే ఉన్నాయి, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత నేను ఒకసారి చూపిస్తాను. యా హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా దీన్ని ఫిట్ చేసేసాం. సో దీని యొక్క క్వాలిటీ ఈ విధంగా ఉంది, చూడడానికి చూడడానికి చాలా బాగుంది. సో ఇది వచ్చేసి సీటు చూ కొంచెం బాగా మెత్తగానే ఉంది, మరి అంత సాఫ్ట్లే మరి అంత హార్డ్లే, చాలా బాగుంది. లుక్ అయితే లుక్ వైజ్ ఈ విధంగా ఉంది. సోఫా అయితే లాంగ్ నుంచి చూపిస్తాను. సో లుక్ వైజ్ ఈ విధంగా ఉంది సోఫా, లుక్ వైజ్ ఈ విధంగా ఉంది డైనింగ్ టేబుల్, చాలా బాగానే అనిపిస్తుంది. సో మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే దీని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి సిక్స్ సీటర్ది. ఆ టేబుల్ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉంది, వుడ్ పరంగా కూడా ఏం ప్రాబ్లం అయితే లేదు. సో అన్నీ క్లా క్లీన్గానే ఉన్నాయి. ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగుంది. డెలివరీ కూడా నాకు బాగానే ఇచ్చారు స్పీడ్గానే. సో మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అక్కడ నుంచి పర్చేస్ చేసుకోండి.
మీరు దీన్ని పర్చేజ్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, అక్కడ నుంచి మీరు purchase చేసుకోండి.
Thank you, జై హింద్.
Thank you. జై హింద్. Please subscribe.